మూడు శాఖలకు మంత్రిగా ఉన్నప్పటికీ సబితా ఇంద్రారెడ్డి ప్రజల సమస్యలు పరిష్కరించలేదని సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు గుర్రంగూడ గ్రామానికి చెందిన గుర్రం లక్ష్మీ నరసమ్మ ఆరోపించారు. సీనియర్ కాంగ్రెస్ నాయకురాలు గుర్రం లక్ష్మీ నరసమ్మ ప్రజా సమస్యల పట్ల స్పందించడం జరిగింది. కనీసం కాలనీలలో సమస్యలు కానీ రోడ్లు, డ్రైనేజీ వంటి చిన్న సమస్యలను కూడా పరిష్కరించలేకపోయిందని ఆమె విమర్శించారు. ఆమె గడప గడపకు గుర్రంగూడలో తిరుగుతూ చేవెళ్ల ఎంపీ అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. పార్టీ తరపున కరపత్రాలను కూడా పంచారు. తమ పార్టీ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డిని ఎందుకు గెలిపించాలనే విషయమై ఆమె వారికి వివరించడం జరిగింది. కాంగ్రెస్ ను చేవెళ్లలో ఎంపీగా రంజిత్ రెడ్డిని గెలిపించేందుకు మహిళలు కూడా సిద్ధంగా ఉన్నారని, మంచి స్పందన లభిస్తుంది అని ఆమె అన్నారు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా 5 పథకాలను అమలు చేస్తున్న విధంగానే కాంగ్రెస్ న్యాయ పథకాలను కూడా ప్రజలకు వివరించడం జరిగిందని చెప్పారు. రాహుల్ గాంధీ 1,00,000 రూపాయలు ఇచ్చే విషయం, అదేవిధంగా యువతకు ప్రోత్సాహం మరియు మహిళలకు కూడా సహాయం వంటి పథకాలను కాంగ్రెస్ పార్టీ ఇవ్వబోతుందని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలకు మంచి నమ్మకం ఉందని కూడా ఆమె వివరించారు. ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, గ్రామాలలో అభివృద్ధి జరగలేదని కూడా తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో జనరంజకమైన ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తుందని చెప్పారు. అదేవిధంగా కేంద్రంలో కూడా జనరంజకమైన ప్రభుత్వం రాహుల్ గాంధీ నాయకత్వంలో రావాలని, ప్రజలు అండగా ఉండి ఆశీర్వదించాలని, ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని లక్ష్మీ నరసమ్మ కోరారు.
అనేట్టు వాళ్ళు రాలేకపోయిండ్రు. ఇది ఒకటే అని ఇప్పుడు వస్తుంది.
అంటే ఓటర్స్ ఏమనుకుంటున్నారు? అంటే స్పందన మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఓటర్స్ ఓటర్స్ ఏమంటారు అంటే మేము ఖచ్చితంగా రంజిత్ రెడ్డికి వేసి గెలిపిస్తాం అక్క, మాకు ఆ నమ్మకం ఉంది. రేవంత్ రెడ్డి ఏదైతే చేసిండో 5 పథకాలు అమలైనాయో, ఇక మాకు మిగతా పథకాలు కూడా ఇవి 2 కూడా అమలవుతాయి. రాహుల్ గాంధీ కూడా 1,00,000 రూపాయలు ఇస్తున్నాడుగా మాకు సంవత్సరానికి. ఒక యువకుడికి 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు, అప్రెంటిషిప్ నేర్పించి మళ్ళీ ఇంట్లో ఒక మహిళకు కూడా ఇస్తున్నారు కాబట్టి మాకు ఆ సహాయాలన్నీ అందుతాయి అనేసి మహిళలందరూ
అదే గడప గడప అంటే మొత్తం సంవత్సరాల్లో ఉన్న ఆ పరిపాలన చూపిస్తారు. ఒక రోడ్డు లేదు, ఒక లేదు, ఒక వాటర్ చాలా ఘోరంగా అసలు. మేము చెప్పినాం, మీ గవర్నమెంట్ వచ్చి 3 నెలలు అయింది, ఇప్పుడు ఎన్నికలు కూడా ఉంది, ఇది అయిపోయిన వెంటనే మీ సమస్య పరిష్కారం చేయమని అని చెప్పి అందరికి భరోసా జరుగుతుంది. అసలు ఘోరంగా ఉంది, అసలు చూస్తే ఉంది. చూసుకోవడానికి వెళ్ళుకుంటే ఇక్కడ కాలనీ వరకు కూడా రోడ్డు లేదు, లేదు చాలా సమస్యలు అమ్ముకొని పోయే పరిస్థితి ఇప్పుడు ఉన్న కాబట్టి ఆ పరిస్థితులు కాలనీ డౌన్ రావాలి, ఇప్పుడు ఉండ్లు కొనుక్కునే విధంగా చేయడానికి జరుగుతుంది.
ఓకే.
ఆ మేనేజ్మెంట్ దృష్టి పోయిన మా ఇంటికి కిషన్ రెడ్డి మేయర్ చేస్తున్న గారి దృష్టి కూడా కాలనీ సమస్యలు కూడా చెప్పడం, కాలనీలు పెరిగి ట్రాన్స్ఫారాలు ఒకసారి తోటి ఒకసారి పడిపోతుంది, అక్కడ వాళ్ళకి ఇబ్బందులు అవుతున్నాయి. అసలు మొత్తం వింటున్నాయి ప్రజల్లో. ఆ సమస్యలకు పరిష్కారం దిశగా వెళ్తున్నాం కాబట్టి 100% కాంగ్రెస్ ప్రభుత్వం అందరికి ప్రతి ఒక్కరికి చిన్న పిల్లలకి వెళ్ళి వాళ్ళ వృద్ధ కూడా న్యాయం జరిగే విధంగా మీ చర్యలు తీసుకుంటే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని మీడియా ముఖంగా మేము ప్రజలకు తెలియజేస్తాం.
వాళ్ళు చెప్తుండ్రు కూడా ప్రభుత్వం ఒకటే ఉంటే ఏం పనులు జరుగుతాయి కాబట్టి సరే ప్రభుత్వం చేంజ్ అనేసి కోరుకుంటున్నాం. ఎక్కువ అదే అంటుంది, తప్పకుండా చేంజ్ అవుతుంది. సంవత్సరాల పరిపాలన చూసినాము, అభివృద్ధి కాలేదు బీజేపీది కూడా, కాబట్టి మార్పు రావాలి అని అంటున్నారు. మార్పు కోసం అయితే బాగుంటుంది, మార్పు కావాలి. అభివృద్ధి.
ఇక్కడైతే గత గత ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే, ఒకరు మాజీ మంత్రి. మాజీ మంత్రి ఇలాకలో కి కూతపేట దూరం 3 కిలోమీటర్లో ఉన్న గుడలో కనీసం డెవలప్ చేసుకోలేని ఉంది. ఆ ఎమ్మెల్యే చేయడం ఉత్తమం. ఎందుకు మినిస్టర్ అయింది ఒక్క డెవలప్ లేదు. ఒక్క ఎక్కడ రోడ్ చూపించండి, మొత్తం ఈడంగా వెళ్ళండి చూడండి, అన్ని గుంతలు, రాళ్ళు, రప్పలు, వర్షం వస్తే ఆ గుంతలలో పడిపోయి పరిస్థితులు కూడా ఉన్నాయి.
2 టైమ్స్ తన మంత్రి ఒకసారి ఉన్నారు.
కాబట్టి 100% రాజీనామా చేస్తే ఇక్కడ న్యాయం జరుగుతుంది, ఎన్నికలు జరుగుతున్నాయి. అది ఆ విధంగా మంత్రి ఏం చేయలేకపోయింది.
ఏంటి?
వచ్చి జస్ట్ షోపిటప్ లాగా వచ్చుకొని పోవడం తప్ప ఇక్కడ డెవలప్మెంట్ లేదు. అక్కడ గడ్డవెంకి శ్రీనివాసపురం కాలనీ కానీ, శ్రీకూరి కాలనీ కానీ, ఆనగర్ కానీ, ఇక్కడ ఏ కాలనీ కూడా అసలు చాలా ఘోరంగా వాళ్ళు అంటారు. ముర్రం కూడా వెళ్ళి సేల్ పెట్టుకోపోతారు, ఇల్లు అసలు అమ్ముకోనికి సిద్ధం, ఎవ్వరు కూడా ఇక్కడ ఉండడం ఇష్టపడతారు. కాబట్టి 100% మిస్టేక్ వచ్చింది. మా గవర్నమెంట్ ఈ ప్రజాపాలన, ఈ ప్రజల పాలన బట్టి దొరల పాలన కొట్టేసినాము, గడిల పాలన ఈ ప్రజాపాలన న్యాయం చేస్తాం, అందరికి ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా మేము ముందుకు వెళ్తాం.
కానీ 2 టైమ్స్ మంత్రిగా ఉన్నారు. కానీ ఒకసారి విద్యామంత్రి, ఇంకొకసారి ఏమో హోంశాఖ ఉండే, మళ్ళీ ఒకసారి గనుల శాఖ మంత్రి ఉన్నారు.
హోంశాఖ.
కానీ ఎప్పుడు ఎట్లాంటి అభివృద్ధి మహేశ్వరానికి జరగలే. మా ఊరే కాదు, చాలా ఊర్లకు ఎట్లాంటి అభివృద్ధి జరగలే.
ఓకే.
అది అందుకే కాబట్టి ప్రజలు ఖచ్చితంగా అనుకుంటుండ్రు ప్రభుత్వం మార్పు రావాలని, మార్పు రావాలని కోరుకుంటున్నారు.
మార్పు కూడా మార్పు కోరుకుంటున్నాం. మార్పు వచ్చింది, మార్పు మొదలై ప్రజాపాలన దేశంలో కూడా మార్పు.